అందరికీ నమస్కారం. ఆడపిల్ల అన్నాక ముక్కు పుడక పెట్టుకోవాలనే ఆనవాయితీ పూర్వం నుంచి వస్తుంది. హిందూ సాంప్రదాయంలో ముక్కు పుడకను ముఖ్యమైన స్థానం ఉంది. ముక్కు పుడక ధరించటం వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అంటే ఉందని మన పెద్దలు చెబుతున్నారు. మరి ఆ ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. ముక్కు పుడకను ముక్కుకు ధరించడం వల్ల ఆడవారు కోపాన్ని నియంత్రించుకోగలరని పూర్వం నుంచి వస్తున్న నమ్మకం. ఇంతేకాకుండా ఆడవాళ్ళకి శ్వాస నాళాలలో ఎలాంటి సమస్యలు రాకుండా ఈ ఆభరణం సహాయపడుతుందట. ముక్కు పుడకను ఎడమవైపు పెట్టుకోవడం వల్ల గర్భాశయం సంబంధిత సమస్యల నుంచి కాపాడుతుందట. జననాంగాలు, గర్భాశయానికి సంబంధించిన నాడి ముక్కు ఎడమవైపు భాగంతో సంబంధం కలిగి ఉంటుందని సైన్స్ చెబుతుంది. అందుకే ఎడమవైపును ముక్కు పుడక పెట్టుకుంటారు. ప్రసవ సమయంలో నొప్పులను తగ్గించడంలో కూడా సహాయపడుతుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.